వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చూసారా, మనం మాఘమాసంలో రెండవ రోజులోకి అడుగుపెట్టేశాం. అంటే మొదటి రోజే మాఘ వైశిష్ట్యంలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. అఘము పాపాన్ని తొలగించేటువంటిదే మాఘము అన్నారు. అంటే స్నానంలో ఎంత వైశిష్ట్యం ఉందనేటువంటిది మనకు సూత మహర్షుల వారి ద్వారా విన్నటువంటి విషయం. ఎందుకంటే సూత మహర్షుల వారికి ఆయన వాళ్ళ తండ్రి అయినటువంటి రోమహర్షి గారు ఆయన గురువు గారైనటువంటి వ్యాస మహర్షి గారి ద్వారా అనేక విషయాలు తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడాను మనకు ఈ యొక్క మాఘమాసం యొక్క పురాణంలో తెలియజేశారు. అందులో నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలను మీ ముందు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అలా రెండవ రోజు ఆ యొక్క దిలీప మహారాజు గారు బయలుదేరారు. బయలుదేరేసి రాజ్యంలో అన్ని విషయాలు చక్కదిద్దేసి తన భార్యని తీసుకునేసి అప్పుడు బయలుదేరాడు. బయలుదేరి గురువుగారైనటువంటి వశిష్ఠుల వారి యొక్క ఆశ్రమానికి చేరుకున్నాడు. చేరుకునేసి ప్రత్యువాచ తతో రాజా నాహం జానే ద్విజోత్తమా మాఘస్నాన ఫలం కీదృశ తన్మే కథయ విస్తరాత్. అక్కడ ఆ యొక్క గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి గురువుగారు నమస్కరించాడు. నమస్కరించేసి రాజుగారు వచ్చారనే ఉద్దేశంతో వశిష్ఠుల వారు వారికి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. వశిష్ఠాశ్రమానికి చేరుకున్న తర్వాత కాస్త గురువుగారి యొక్క ఆసనం కన్నా కిందగా కూర్చోవాలనే ఉద్దేశంతో చక్కగా కూర్చున్నారు. కూర్చోవడం చేత అప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా గురువుగారు, రాజ్యంలో ఏ విషయాన్ని గురించి కావాలన్నా మీ చెంతకే నేను వస్తున్నాను. మంచి చెడ్డలు అన్నీ కూడాను మీరు చెప్పేటువంటి వారు. ఎందుకంటే గుకారస్యంధకారస్య రుకారస్తన్నికర్షక, నాకు అజ్ఞానము నుండి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వారే మీరయ్యా. కాబట్టి మీరు చెప్పినటువంటి విషయాన్ని నేను వినదలుచుకున్నాను. కనుక నాకు నేను వేటకై వెళ్ళినప్పుడు వరాహముల యొక్క గుంపును సంహరించి తిరుగు ప్రయాణమై వస్తూ ఉంటూ ఉండగా విఖానస మహర్షి నాకు, నాయనా నీ కార్యము పూర్తి చేసుకుని వెళుతున్నావు కానీ తెల్లవారుతూ ఉన్నది, మాఘ స్నానము చేసి వెళ్ళయ్యా అన్నాడు. మళ్ళీ మాఘ స్నానం ఏమిటయ్యా అంటే సమయం చెప్పే సమయం లేదు ఇప్పుడు, కాసింతసేపు అయితే సూర్యోదయం అవుతుంది, నేను వెళ్ళాలి, నువ్వు ముందుగా వెళ్ళేసి నీకేమీ తెలియకపోయినా ముందు వెళ్ళి ఆ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సరస్సులో స్నానం చేసి వెళ్ళయ్యా అన్నాడు. ఆ ప్రకారంగా స్నానం చేసేసి వచ్చాను గురువుగారు. కనుక భగవంస్తత్ప్రసాదేన శృతా విస్తారతో మయా, అనేక విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాను కాబట్టి ఈ మాఘ స్నానం గురించి వారు ఆ మహర్షుల వారు చెప్పారు, దాని గురించి కూడా నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను, కనుక తెలుసుకోవచ్చా గురువుగారు అని చెప్పి సవినయంగా వినయ పురస్సరంగా తాను రాజైనప్పటికి కూడా, ఎందుకంటే వశిష్ఠుల వారి దగ్గరికి ఎప్పుడైతే బ్రహ్మస్థానం అనేటువంటిది ఇచ్చామో వారు చెప్పినటువంటిది ఆదేశంలో తప్పక తూచా తప్పకుండా పాటించాలి. శాస్త్రంలోనే చెప్పారు, భగవంతుని యొక్క శాపాన్ని నివృత్తి చేసుకోగలమట కానీ గురువుగారి యొక్క శాపాన్ని ఇంకెవరి ద్వారానైనా సాధ్యపడదయ్యా, మరి గురువుగారే దాన్ని నివృత్తి చేయగలరు తప్ప ఇంకెవరు చేయలేరయ్యా అని చెప్పారు. కనుక మీరు నాకు ఇతఃపూర్వం అనేక విషయాలు మంచి విషయాలు చెప్పారు, కనుక ఈ మాఘస్నానం గురించి మీరు కూడా చెప్పండి అని ఆ దిలీప మహారాజు గారు అప్పుడు కూర్చునగానే ఆ యొక్క శిష్టాచారపూర్వకంగా వారికి సకల విధాల ఉపచారాలు చేసిన పిదప అప్పుడు వారికి విస్తారంగా చెప్పడం మొదలుపెట్టేశారు. వశిష్ఠ ఉవాచ సమ్యదుక్తం పరం శ్రేయో లోకత్రయహితావహం నిర్మిలీకరణం లోకే మునీనాం వనవాసినం గోభూమి తిలవాసాసి స్వర్ణధాన్యాని యాని చ అథతేచ్ఛంతి ఏనాకం తే మాఘే స్నాంతు సర్వదా. అయ్యా, మనకు ప్రతి ఒక్క దాంట్లో ఆచారంలో విచారంలో అనేక విషయాలు చెప్పారు. స్నానము, దానము, జపము, తపస్సు, అలాగే త్వరగా శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగుట కొరకని యజ్ఞయాగాదులని, జ్యోతిష్ఠోమాది హోమాదులు కానీ ఇలాంటివి ఇష్టులు అన్నీ సోమయాగాది మొదలైన ఇష్టులన్నీ కూడా చేయమని చెప్పారు. మరలా మీరు ఈ విషయాన్ని కూడా నాకు మాఘస్నాన వైశిష్ట్యాన్ని కూడా తెలియజేయండి అని అనేపాటికి సమ్యగుప్తం, మంచి విషయాన్ని అడిగావు కాబట్టి నాయనా నేను నీకు చెప్పదలిచానయ్యా అన్నాడు.
లోకత్రయ హితావహం. ఈ యొక్క భగవంతుడికి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడాను నేనున్నదేమిటి, లోకము యొక్క మేలు చెప్పట కొరకే, వాళ్లకు హితము చేయుట కొరకే ఉన్నాను. కాబట్టి ఈ యొక్క భూ మాత యొక్క అనుగ్రహం వల్ల, ఈ భూప్రపంచం వల్ల ఇక్కడ ఏం చెప్పారయ్యా, మనం చేసినటువంటి దోషాదులు పరిహారం కొరకు యజ్ఞము చేయుమని, యాగము చేయమని, అలాగే గోదానము చేయుమని, భూదానము చేయుమని, తిలదానము చేయుమని, వస్త్రదానము చేయుమని, సువర్ణదానము చేయుమని, గోభూమి తిలవాసాంసి స్వర్ణధాన్యాని యాని చ అని చెప్పారు. ఇవన్నీ కూడా దానాలు చేయమని చెప్పారు. ఇవేమీ చేయలేవు. అథతేచ్ఛంతి ఏనాకం తే మాఘే స్నాతు సర్వదా. ఇవేవీ చేయలేనిటి వాడు ఉంటాడు. అందరికీ అన్ని రకాల గోదానం చేయాలయ్యా అంటే ఒకప్పటి కాలంలో గోదానం చేయడం అంటే చాలా సులభం కావచ్చు. నేటి కాలంలో గోదానం చేయాలి అంటే అధమ పక్షంలో 50,000 నుంచి 1,00,000 రూపాయలు పెడితే కానీ చక్కని ఆవు లభించదు. అలాంటి గోదానం, భూదానం చేయాలంటే లక్షల్లోనే ఉన్నది. ఇవన్నీ మళ్ళీ సువర్ణదానం, వస్త్రదానం, తిలదానం. తిలలంటే ఏ విధమైన తిలలయ్యా అంటే నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులు కాదు, గోధుమ రంగులో ఉన్నటువంటి తిలలను దానం చేయమని చెప్పారు. ఇలాంటివి ఇవి ఏమీ లేవు. చక్కగా ఈ యజ్ఞయాగాదులు ముగించుకున్న తర్వాత తాను ఏదైనా వ్రతం కానీ స్నానం కానీ ఆచరించుకున్న తర్వాత బ్రాహ్మణోత్తమునకు స్వయంపాక దానం ఇచ్చుకున్నా చాలయ్యా అని కూడా చెప్పాడు. ఇలా ఇవన్నీ కూడాను చెప్పారు కదా. ఇవి ఏవీ ఆచరించుకోవడానికి తనకు శక్తి లేనివాడు ఏం చెయ్యాలయ్యా అంటే కేవలంగా మాఘస్నానం అనేది ఆచరించుకోమని చెప్పారు నాయన. దాని గురించే నేను నీకు చెప్తానయ్యా. ఈ తీర్థ స్నానము, మాఘస్నానం అంటే చాలా విశేషమైనటువంటిది. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘ బహుళ అమావాస్య వరకు 30 రోజుల పాటు అయినా చేయాలయ్యా అన్నాడు. ఒకవేళ అలా చేయలేనటువంటి వాళ్ళు ఎలా చేయాలయ్యా అంటే త్రిరాత్రేందు వ్రతైః కృత్స్నైః పరాకైశ్చ నిజాంతసుం అశోప్యేచ్ఛంతి ఏ స్వర్గం తపసి స్నాతు తే సదా. అయ్యా కనీసం మాఘశుద్ధ పాడ్యమి, మాఘశుద్ధ విదియ, మాఘశుద్ధ తదియ ఆ తర్వాత మాఘశుద్ధ త్రయోదశి, మాఘశుద్ధ చతుర్దశి, మాఘశుద్ధ పౌర్ణిమ, ఇలా పక్షములో అంటే 15 రోజుల్లో 6 రోజులైనా చెయ్యండి అయ్యా. ఇలా బహుళ పక్షంలో 6 రోజులు, శుక్లపక్షంలో 6 రోజులు, మొత్తం 12 రోజుల పాటైనా చేసినా చాలు నాయనా. ఈ విధంగా మాఘ స్నానము చేసినటువంటి ఫలితం వస్తుంది. సూర్యోదయాత్ పూర్వమే సమంత్రకంగా మీరు రాజులు కాబట్టి మీకు అన్ని విధాలుగా ప్రతి ఒక్క బ్రాహ్మణోత్తములు అందరూ ఉంటుంటారు. ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. లేదు చేసుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళైనా ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళలేరు, ఇంట్లో కూర్చునైనా బావిలోంచి నూతిలోంచి నీళ్లు తీసుకుని ఆ గంగాదేవిని స్మరించుకుని నమామి గంగే తవ పాద పంకజం సురాసురైర్వందిత దివ్యరూపం భుక్తించ ముక్తించ దదాసి నిత్యం భావానుసారేణ సదా నరాణాం ఇలా భావించేసి హరగంగే శివగంగే అంటూ చక్కగా స్నానం ఆచరించుకున్న చాలు నాయన, దాని యొక్క ఫలితం అనేటువంటిది వస్తుందయ్యా అన్నాడు. ఇలా ఈ 6 రోజులు కూడా చేయలేని వాళ్ళు ఉంటారు. కనీసంగా 3 రోజులైనా, 12 రోజులు చేయలేకపోయినా 6 రోజులైనా, 6 రోజులు చేయలేకపోయినా 3 రోజులైనా ఈ యొక్క స్నానం ఆచరించుకోవడం వల్ల అలాంటి వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందయ్యా. సర్వ విధాలైనటువంటి బాధలన్నీ కూడాను నివారణమవుతూ ఉంటాయి. మాఘమాసం నందు నిత్యం ప్రాతకాల స్నానం ఆచరించుకోవటంటే ఎలానైతే వైశాఖ మాసంలో హోమాదులు కానీ దానాదులు కానీ కార్తీక మాసంలో ఎలానైతే తపస్సు ఆచరించుకుంటూ ఉంటుంటామో, కార్తీక మాసము, కార్తీక దీపారాధన ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాము, పూజాధికాలు వ్రత నియమాదులు అన్నీ ఆచరించుకుంటూ ఉంటాము. కానీ కేవలంగా మాఘమాసంలో ఇవేవి చేయకపోయినా మాఘ స్నానం అనేది ఒక్కటి ఆచరించుకుంటేనే చాలయ్యా, సకల విధ పాపాలు నివారణమవుతాయి అన్నారు. పేరులోనే ఉందయ్యా, అఘము అంటే పాపము నివారణం, మా అఘము నా యొక్క పాపం అనేటువంటిది తొలగిపోవుట కొరకు చేసేటువంటిది మాసమే విశేషమైనటువంటి మాసమయ్యా ఆ మాఘమాసమయ్యా అన్నాడు. వదధ్యావరి వస్యాస విహితా దివ్యలోచనై తదవంత తపోదానం మాఘే మాసి నృపోత్తమా. అయ్యా, ఇంకా ఆ వశిష్ఠుల వారు దిలీప మహారాజు గారికి చెప్పడం మొదలుపెట్టాడు. ఏమనయ్యా అంటే కళ్ళు మూసుకొని ఇంకా విషయాలు ఆలోచించాడు. ఆలోచించేసి మాఘమాసమునందు తపస్సు చేయలేకపోయినా, దానము చేయుటలేకపోయినా కేవలంగా స్నానమాచరించుకోనాయనా, స్నానమాచరించుకొని నారాయణ స్మరణ చేసినా కానీ, శివశివ అంటూ స్మరణ చేసినా కానీ, లేదా సూర్యభగవానుణ్ణి స్మరించుకున్నా కానీ దాని ఫలితంగా ముల్లోకాల్లో ఆ యొక్క నదులయందు స్నానమాచరించినటువంటి ఫలితం వస్తుందయ్యా అన్నారు. నిజానికైతే ప్రయాగకు వెళ్ళి స్నానం ఆచరించుకోమని చెప్పారు, అది మనకు సాధ్యపడలేదు. ఇంట్లో బావిలో దగ్గర బకెట్లో నీళ్లు తీసుకొనైనా స్నానం ఆచరించుకున్నా చాలు. అది కూడా ఆచరించినటువంటి వృద్ధులు ఉన్నారే అనుకోండి, చక్కగా వేడి నీళ్లతో చేసినటువంటి దాంట్లో వేడి నీళ్లు తీసుకొనైనా స్నానం ఆచరించుకున్నా చాలు, వారికి ఆ ఫలితం అనేటువంటిది వస్తుంది అని చెప్పారయ్యా. ఈ విధమైనటువంటి నియమాలు మీరు ఆచరించినట్లయితే అయ్యా, ఇంతేకాకుండాను వేదఘోష విన్నటువంటి ఫలితము, గోదానము చేసినటువంటి ఫలితము, అలాగే భూదానము చేసినటువంటి ఫలితము, ఇలాంటివన్నీ కూడాను, గీతా వాద్య ఘోషాదులన్నీ కూడా విన్నటువంటి ఫలితము, ఇలాంటివన్నీ కూడాను, లేదా పురాణ ప్రవచనము విన్నటువంటి ఫలితము, ఇవన్నీ కూడా వింటే ఏ విధమైన ఫలితాలు వస్తాయో కేవలంగా మాఘ స్నానం చేయటం వల్ల అన్ని ఫలితాలు వస్తాయ్యా అని చెప్పాడు. కాబట్టి ఈ మాఘ స్నానాన్ని నీవు ఆచరించుకోవటం వల్ల నీకు తెలియక చేసినటువంటి అఘములన్నీ కూడాను, పాపములన్నీ కూడాను మాఘస్నానం ప్రకుర్వాణో దద్యాద్ బ్రాహ్మణ భోజనం అన్నాడు. మాఘస్నానం ఆచరించుకొని యథాశక్తి బ్రాహ్మణ భోజనం చేసుకున్నా చాలు. వీలుంటే ఏదైనా జపమో తపస్సో చేసుకోవడం, లేదా బ్రాహ్మణ భోజనం చెయ్యండి. బ్రాహ్మణ భోజనం పెట్టే శక్తి లేదు, తన తోచినంత స్వయంపాక దానం ఇవ్వండి. స్వయంపాకం ఇవ్వడం వీలుగా లేదు, దాని ప్రత్యామ్నాయంగా యథాశక్తి దక్షిణ ఇచ్చి సంకల్పం అనేది ప్రధానము. సంకల్పం అనేది చేసుకొని ఈ విధంగా చేసుకోవాలయ్యా. ప్రధానంగా తిలదానము, అలాగే గుడదానము, ఇవన్నీ కూడా చేసుకోవచ్చయ్యా అని చెప్పాడు. ఈ మాఘమాసంలో ఈ విధంగా మాఘస్నానము చేసి మాఘదానము, తిలలు మొదలగు దానం చేసుకోవడం వల్ల పితృకర్మలు యోగ్యత కలిగినటువంటి వారికి పితృకర్మలు చేసుకున్నటువంటి ఫలితం కూడా వస్తుందయ్యా అని చెప్పారు. అట్లు కనుక పితరులకు కూడా తృప్తిపరిచిన వాళ్ళమవుతాం బ్రాహ్మణులకు భోజనం పెట్టినట్లయితే. ఇలా అలాంటి వారు విష్ణులోక సాయుధ్యాన్ని పొందుతారయ్యా. కనుక ఓ రాజా, ఏ విధంగానైతే దానము చేయక మాఘమాసము గడిచిపోనుచున్నారు, పోనివ్వరాదు. కనుక మాఘమాసంలో తప్పకుండా మాఘ స్నానమాచరించుకోవాలి, మాఘమాసంలో దానము చేయాలి, అలాగే ఏదైనా బ్రాహ్మణ భోజనం పెట్టాలయ్యా అని చెప్పారయ్యా.
కనుక ఈ విధంగా మనం గోదానము, భూదానము, సువర్ణదానము, హిరణ్యదానము ఇలాంటివి ఏవి చేయలేకపోయినా కనీసమైనటువంటి సామాన్యులు ఇవి చేస్తూ మీరైతే రాజులు కాబట్టి అన్ని విధాలుగా చేయడం వల్ల స్వర్గలోక సంప్రాప్తి కలుగుతుందయ్యా. కనుక మరి ఎక్కడనయ్యా ఈ యొక్క ఈ విధమైనటువంటి మహాపాతకాదులు పోగొట్టుకునేటువంటి ఈ దానాదులు చేసేటువంటి స్థలమయ్యా అంటే అట్టి దానము చేయటం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందన్నారు కదా, ఆ దానము వల్లనే సుఖ సంప్రాప్తి కలిగించును అని చెప్తున్నారు. కాబట్టి ఈ మహాపాతకాలు నశింపజేసేటువంటి సంతానము లేని వారికి సంతాన ప్రాప్తి ఇత్యాదికాలన్నీ కూడా జరుగుతాయని చెప్పారు కదా. కనుక ఇలాంటి సంతానము లేక ఇళ్ళు లేక బాధపడిపోతున్నటువంటి వాళ్ళకి కారణం ఏమిటయ్యా అంటే ఇలాంటివి పూర్వజన్మలో చేసుకున్న పాపం. ఆ పాపాదులు పరిహారం చేసుకోవడం కనుకే ఈ యొక్క మాఘస్నానం చెప్పడం జరిగింది. కనుక ఈ భృగువు మహర్షి ఈ యొక్క మణిపర్వతముపై విద్యాధరులతో ఈ యొక్క ఆ పర్వతంపై ఉండి ఈ యొక్క తపస్సు చేస్తూ ఏ విధంగా చేశాడు మణిశైల వర్ణనం అనేటువంటిది ఈ యొక్క మూడవ రోజు కథలో మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు, నాకు జ్ఞానమున్నంత వరకు ఈ యొక్క రెండవ రోజు కథ చెప్పడానికి ప్రయత్నించాము. ఆ యొక్క కథ యందు సాధ్యమైన వరకు ఉన్న సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని విషయాలు మనం <clears throat> పూర్తిగా వివరించడానికి ప్రయత్నం చేశాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.